హలో అండి, నేను Noorjahan. మట్టి రౌండ్ బౌలు, తర్వాత మన కిచెన్ వేస్ట్. చెప్పాను కదా, మనం కిచెన్ వేస్ట్ వదిలే ప్రసక్తే లేదు. కిచెన్ వేస్ట్తోనే మనం మొక్కలు పెంచాలి. Kitchen waste compost రకరకాలుగా మనం మన ఈజీగా సులువుగా మన విధానంలో మార్చుకుంటూ మన పరిసరాలను బట్టి, మీ Midde thota ను బట్టి, మీ పెరటి తోటలను బట్టి మనం కిచెన్ వేస్ట్ వాడుకుంటూ ఉండాలండి. అలా ఇది ఒక టబ్బు తీసుకొని నేను ఆకుకూరల గురించి చెప్దాం అనుకుంటున్నాము. ఎంతోమంది అపార్ట్మెంట్ వాళ్ళు మీరు ఆకుకూరలు ఈజీగా పెంచుతున్నారండి, మాకు గోడలు పాడైపోతున్నాయి, తర్వాత ఏమో పిట్ట గోడల మీద మనం ఈజీగా పెట్టుకునేటట్టుగా, తర్వాత బాల్కనీలో పెడితే బాల్కనీలు పాడైపోతున్నాయి, వాటర్ కారుతుంది, ఇలా రకరకాల కంప్లైంట్స్ చేస్తున్నారు. అందుకని నేను ఈజీగా మీకు చక్కగా గోడల మీద పెట్టుకొని ఎలాంటి వాటరు కింద కారకుండా మెయింటైన్ చేసుకుంటూ మీరు ఆకుకూరలు పెంచుకొని, అన్ని రకాల ఆకుకూరలు పెంచుకొని హ్యాపీగా మీరు తినేలా కొంచెం ప్లాన్ చేశాను చూడండి. కిచెన్ వేస్ట్ ఇది ఉందో చూసారా, టబ్బులో నేను హోల్స్ పెట్టలేదండి. అదిగోండి వెనక కూడా చూపిస్తున్నాను, హోల్స్ లేవు టబ్బుకి. ఇదిగోండి హోల్స్ పెట్టకుండా పైన ఒక ఎంత హాఫ్ ఇంచ్ మట్టి వేసాను చూడండి. ఎక్కువ మనం పైన మనం Compost ఉన్న మట్టి ఉన్నా మనం నింపుకోవాలన్నమాట. తక్కువ మట్టి అంటే హాఫ్ ఇంచ్ మట్టి అడుగున వేసి తర్వాత అదిగోండి కిచెన్ వేస్ట్ నింపేస్తాను. కిచెన్ వేస్ట్ నింపేసిన తర్వాత ఎక్కువ మట్టి వేద్దాం, ఒక 3 ఇంచుల దాకా మట్టి వేసుకోవాలండి. ఇది ఎందుకు చూసారా, ఇది 4 ఇంచుల టబ్బు, 5 ఇంచెస్, 5 ఇంచుల టబ్బు ఇది. ఈ 5 ఇంచుల టబ్బులో మనం ఎట్లెట్లా లేయర్లు లేయర్లుగా వేయాలో చూపిస్తాను. చూపించి ఆకుకూరలు పిట్టగోడల మీద బాల్కనీల్లో ఈజీగా వాటర్ కారకుండా చక్కగా మనం మెయింటైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కిచెన్ వేస్ట్ మీ దగ్గర ఉన్నటువంటి 4 రోజులు 5 రోజులు కిచెన్ వేస్ట్ దీంట్లో నింపేసేయాలండి. ఇప్పుడు వేసేస్తున్నాను నేను చూడండి. ఇలా ఒక 2 ఇంచులు 3 ఇంచులు వేసేసుకోవచ్చు. వెంటనే మీరు సీడ్స్ వేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ఇప్పుడు కిచెన్ వేస్ట్ వేసి Compost అవసరం లేదు, ఎండబెట్టక్కర్లేదు, అలాగే పచ్చిదండి. ఇదిగోండి ఆకుకూర చాలా మన బచ్చలి ఆకు చాలా ముదిరిపోయిందనమాట మన Garden లో. అదంతా తెచ్చి నేను ఈరోజు చేస్తున్నాను చూడండి. తొక్కలు, తర్వాత గారె చూసారా, మిగిలిపోయిన గారెలు కూడా వేసేస్తున్నాను చూడండి. ఇప్పుడు పచ్చి కిచెన్ వేస్ట్లోనే మనం ఎలా ఆకుకూరలు పెంచుకోవచ్చో నేను చూపిస్తాను. మళ్ళీ మొలకలు వచ్చిన తర్వాత చూపిస్తాను. అదిగోండి అట్లా.
మాకు ఎండ పెడితే పురుగులు వస్తున్నాయి, తర్వాత ఈగలు వస్తున్నాయి, ఫ్రూట్ ఫ్లైస్ వస్తున్నాయి అని రకరకాలుగా చెప్తున్నారండి. అందుకని అలాంటివి ఏమీ రాకుండా ఇలా చూపిస్తున్నాను చూడండి. మన టమోటాలు అన్నీ ఇక కుళ్ళిపోయిన టమోటాలు, అది చూడండి చిలక కొట్టేసింది జామకాయ, అది మన గార్డెన్లోదేనండి అంతా. ఇవన్నీ ఆకుకూరల తొక్కలు, ఆరెంజెస్, టమోటాలు, కుళ్ళిపోయిన ఏమన్నా టమోటాలు ఉంటే టమోటాలు, మనం మిరప తొక్క. దీంట్లో అన్నం కూడా ఉందండి, దీంట్లో అన్నం కూడా వేసేసాను. చూసారా, పొడి పొడిగా చేసి పైన జల్లేసాను. వన్ డేలోనే డ్రై అయిపోయింది. నిన్నటి కిచెన్ వేస్ట్ అండి ఇది. ఒక్కరోజు అలా వాడేటట్లుగా అలా వదిలేసాను. అన్నం అంతా అసలు కనిపించట్లేదు చూడండి మీకు. గట్టిగా వచ్చేసేసేయండి అంతే. ఇది కూడా వేసేద్దాం. ఇది చూసారా, ఇది ఒక 2 ఇంచుల కిచెన్ వేస్ట్ వేసేసాను. మీకు క్లియర్గా చూపించండి. నేను మామూలుగా ఇక అంతా చూపించిన తర్వాత ఇలా చేసుకోండి అని చెప్తుంటారు, అయితే ఇంకా క్లియర్గా చూపించండి అని అడుగుతున్నారు. అందుకే కిచెన్ వేస్ట్ అంతా వేసేసాను చూడండి. చూసేసారా, అంతేవాడు మొత్తం ఇట్లా టాపీతోటి వచ్చేసేయండి, గ్యాప్స్ లేకుండా. అడుగున మట్టి ఉంది కదా, మీరు వేసిన వాటరు అడుగున మట్టి పీల్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. కొంచెం ఎక్సెస్ అయితే ఎక్కువైనప్పుడు మనం హోల్స్ పెట్టట్లేదు కదా, అందుకని. ఇప్పుడు మట్టి వేసేద్దాం అంతే. కొంచెం మనం Compost కానీ మీరు ఏది ఉంటే అది అనమాట. Compost ఉంటే Compost మట్టి కలిపి, ఇసుకుంటే ఇసుక మట్టి కలిపి, అలా చాలండి. ఎక్కువ ఏం అక్కర్లేదు. ఇసుక మట్టి 2 రకాలు చాలు. వేప పిండి ఉంటే వేప పిండి చల్లుకోండి, నో ప్రాబ్లం. చూసారా, Compost కిచెన్ వేస్ట్ కనిపించకుండా మనం వేస్తున్నాం ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఇది ఏంటంటే కొంచెం ఎక్కువగా, ఇంతకుముందు కిచెన్ వేస్ట్లో Compost కోసం పైన 1 ఇంచో 2 ఇంచులో మట్టి కప్పుకోండి చాలు అని చెప్పేదాన్ని. ఇప్పుడు మనం ఎక్కువ వేసుకుంటున్నాం మట్టి.
మా 4 ఇంచుల మట్టి వేయాలి ఇప్పుడు దీంట్లో. 4 ఇంచులు వేసినప్పుడు మనం పైన సీడ్స్ వేసినప్పుడు ఆ రూట్స్ వెళ్ళేసరికి కింద Compost అయిపోద్ది అనమాట. ఆకుకూరలు చక్కగా వస్తాయి. మీరు ఒక టైం కోసుకునేసరికి రెండోసారి కోసుకునే టైంలో మీకు అసలుకి కిచెన్ వేస్ట్ కనిపించదు, మట్టిలో కలిసిపోయి ఉంటుంది. హోల్స్ లేవు కదా, హోల్స్ లేనప్పుడు మనం ఏం చేస్తాము, కొంచెం తక్కువగా చల్లుకుంటాం అంతే, ఎక్కువగా పోయకుండా. అపార్ట్మెంట్లలో కూడా అంతే కదా మనం, అలాగే ఇది కూడా అంతేనండి. కొంచెం తక్కువగా పోసుకుంటే ఆ రూట్స్ అంతా ఆ వాటర్ని పీల్ చేసుకుంటుంది. మళ్ళీ నెక్స్ట్ డేకి మిమ్మల్ని వాటర్ అడిగిద్ది అనమాట. నేను ఎందుకంటే ఇప్పుడు సీడ్స్ వేస్తున్నాను, అందుకే ఈ మట్టి అంతా వేయాల్సి వస్తుంది. చూసారు, ఇట్లా మట్టి అంతా వేసేసేసి ఈజీ అండి. అసలుకి ఎలాంటి వాటరు కారదు, మీకు గోడలు చెడిపోవు, బాల్కనీలు పాడవు, మట్టి ఒక ఇది అనేది కనిపించదు అనమాట. మట్టి దార కానీ మట్టి ఎక్కడన్నా ఉన్నట్టు కానీ మీకు అపార్ట్మెంట్లలో మీకు బాల్కనీలు చక్కగా మీకు ఎలా ఉన్నాయో అలా ఉంటాయి అన్నమాట. ఈ విధానంలో మీరు ఆకుకూరలు పెంచుకుంటే చూసారా. అంటే ఇప్పుడు నేను దగ్గర దగ్గర 4 ఇంచుల మట్టి వేసేసానండి. ఇట్లాంటి టబ్బులు 4 గనక మీరు పెట్టుకుంటే పాలకూర, తోటకూర, చుక్కకూర, ఇక మీకు అసలుకి ఆకుకూరలకు సంవత్సరం అంతా కొదవ ఉండదనమాట. ఈ తోటకూర అయిపోగానే మళ్ళీ తోటకూర విత్తనాలు, పాలకూర అయిపోగానే మళ్ళీ పాలకూర విత్తనాలు అలా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు నానబెట్టిన శనగలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు నేను శనగలు చల్లుతున్నాను. మీరు పాలకూర విత్తనాలు చల్లుకోండి, ఇక తోటకూర విత్తనాలు చల్లుకోండి, నో ప్రాబ్లం. శనగలు చూసారా, నేను ఇంతకుముందు 3 సార్లు కోసానండి, కంటిన్యూ వస్తూనే ఉందన్నమాట. అందుకని మళ్ళీ శనగలు వేస్తున్నాను. ఈ పైన మట్టి కప్పకపోయినా శనగలు అయితే పోయినసారి మట్టి వేయలేదు, ఇలా వచ్చేసాను అంతేనండి. చక్కగా మొలకలు వచ్చినాయి చూసారా, ఇట్లా ఒత్తేసుకోవాలి.
పెద్ద టబ్బు కాబట్టి చాలా పట్టేసినాయి. ఎన్నిసార్లు కోసుకోవచ్చో నేను దీంట్లో ఈ వీడియోలో చూపిస్తానండి. నాకు శనగల కూర కూడా సైడ్ నుంచి మొలకలు వచ్చినాయి, చాలా బాగా అనిపించింది. నేను ఎక్కువగా చెప్తుంటాను కదా, ఆమ్లెట్లో చాలా బాగుంటుందని. ఇలా మైక్రో గ్రీన్స్గా మన ఆకుకూరలుగా మనం పెంచుకున్న తర్వాత చక్కగా ఆమ్లెట్స్, సలాడ్స్, ఆకుకూరల పప్పు అన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అయిపోయింది కదా, వచ్చేసాను. చేసిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి, ఇది కూడా మైక్రో గ్రీన్సే. నేను అయిపోయినాయి అన్నమాట. లాస్ట్ పీకేసిన తర్వాత ఇదంతా డ్రై చేశాను చూడండి, మట్టి అంతా. ఈ పొడి మట్టి పైన చల్లుకోవాలి, జస్ట్ అంతే. విత్తనం కనిపించినా పర్వాలేదు, లైట్గా అంతేనండి. మనం ఒత్తేసాం కదా, రూట్స్ అలా వచ్చేస్తాయి. జస్ట్ 4 గుప్పెళ్ళు పైన చల్లితే చాలు. నేను పోయినసారి అయితే ఇలా ఒత్తేసి వదిలేసాను, చక్కగా మొలకలు వచ్చినాయండి. కొంచెం మొలకలు వచ్చిన దాకా మీరు పైన ఏదన్నా ఒక కవర్ వేసి కవర్ చేయండి. వాటర్ స్ప్రే చేయటమేనండి. వాటర్ స్ప్రే చేసి మొలకలు వచ్చిన దాకా ఇవి. అదే మనం ఆకుకూరలు అనుకోండి, స్ప్రే అవసరం లే, మామూలుగా నీళ్లు చల్లేయచ్చు. ఎక్కువ వాటర్ పోయక్కర్లేదు కాబట్టి ఆకుకూరలకు కానీ వీటికి మీరు ఈజీగా ఇలా అడుగున హోల్స్ పెట్టకుండా చక్కగా కిచెన్ వేస్ట్, పచ్చి కిచెన్ వేస్ట్ అలా పెట్టేసి ఈజీగా మనం మైక్రోగ్రీన్స్ కానీ ఆకుకూరలు కానీ ఇలా చక్కగా పెంచుకోవచ్చండి. నేను ఇప్పుడు పిట్టగోడ మీద పెట్టి చూపిస్తాను. ఆ పిట్టగోడ మీద ఇప్పుడు నేను మా పిట్టగోడ ఉంది ఆ అపార్ట్మెంట్లో, దాని మీద అన్ని ఆకుకూరల టబ్స్ ఇలా టబ్స్ పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ ఉన్నాయి కదా ఒక 6 కుండీలు ముందు బాల్కనీలో పెట్టేసి ఇక్కడంతా ఈ గోడ మొత్తం నేను ఆకుకూరలకు సెట్ చేద్దాం అనుకుంటున్నాను చూడండి. అలాంటి టబ్స్ ఒక 10 పెట్టేస్తాను ఇక్కడ. 10 రకాల ఆకుకూరలు మనం కంటిన్యూగా ఇయర్ అంతా తీసుకోవచ్చు. ఓకేనండి, మీకు అర్థమైపోయి ఉంటుంది. చక్కగా ఈజీగా మనం అపార్ట్మెంట్ బాల్కనీలలో, తర్వాత పిట్ట గోడల మీద ఈ విధంగా పెంచుకోవచ్చు. ఓకేనా, thank you.